గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మహిళా నాయకత్వాన్ని ప్రోత్సహిస్తానని ఎమ్మెల్యే Galla Madhavi స్పష్టం చేశారు. గురువారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని టీడీపీ కార్యాలయంలో మహిళా నేతలతో సమావేశమై వారితో స్వయంగా మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. డివిజన్ స్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై, అవసరమైన అభివృద్ధి చర్యలపై చర్చ జరిపారు. ప్రధానంగా శానిటేషన్ సమస్యపై మహిళలు ఎత్తిచూపగా దానిపై ఎమ్మెల్యే మాధవి స్పందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా శక్తికి తిరుగులేదు. చంద్రబాబు అరెస్టు సమయంలో మహిళలు ముందుండి నిరసనలు తెలిపారని, ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించడంలో మహిళా పాత్ర కీలకమని పేర్కొన్నారు. మహిళల ఆర్థిక అభివృద్ధికి చంద్రబాబు ఎంతో తోడ్పాటునిచ్చారని, మహిళా పక్షపాత ప్రభుత్వం తమదేనని హామీ ఇచ్చారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మహిళా నాయకత్వం పెరగాలని, మహిళలు రాజకీయాల్లో చురుకుగా పాల్గొనాలని, ఇందుకు నేను సంపూర్ణంగా సహకరిస్తాను అని ఎమ్మెల్యే Galla Madhavi ధృవీకరించారు. ఈ కార్యక్రమంలో మానం పద్మశ్రీ, తేలుకుట్ల హనుమాయమ్మ, అడక పద్మావతి, శ్రీవల్లి, దాసరి జ్యోతి, చెంబేటి మణికుమారి, లాం నవమి, గంటా మౌళిక మరియు ఇతర మహిళా నాయకులు పాల్గొన్నారు.